హలో ఫ్రెండ్స్, ఈరోజు సండే స్పెషల్ మా ఇంట్లో రాగి సంగటి చేపల పులుసు. చేపల పులుసు తయారు చేసుకునే విధానం చెప్తాను ఫ్రెండ్స్. చేపలని బాగా ఉప్పు వేసుకొని ఒక 5-6 సార్లు శుభ్రం చేసుకొని పక్కన పెట్టుకోవాలి ఫ్రెండ్స్. కొంచెం నిమ్మరసం యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చేపలకి నిమ్మరసం యాడ్ చేయడం వల్ల చేపలలో ఉండే స్మెల్ అనేది పోతుంది. తర్వాత వాటర్తో క్లీన్ చేసుకోవాలి. చేపల కర్రీకి కావాల్సిన పదార్థాలు: మెంతులు, జీలకర్ర, మిరియాలు, చెక్క, లవంగాలు, ఎండు కొబ్బరి ప్యాన్లో వేసుకొని పచ్చివాసన పోయేలాగా బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో మనం ఫ్రై చేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. తర్వాత చిటికెడు పసుపు వేసుకోవాలి. తగినంత కారం. నేను కిలో చేపలకి 3 టీ స్పూన్స్ కారం వేసుకున్నాను. మనం తినేదానిని బట్టి కారం యాడ్ చేసుకోవాలి. ఒక 3 టీ స్పూన్స్ ధనియాల పౌడర్. ఈ మిశ్రమాన్ని మొత్తం మెత్తగా గ్రైండ్ చేసుకొని పేస్ట్ లాగా పక్కన పెట్టుకోవాలి. తర్వాత ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని అందులో ఆవాలు, ఎండుమిర్చి, ఆనియన్స్, కరివేపాకు అన్నీ బాగా వేయించుకోవాలి. 2 పెద్ద సైజు టమాటాలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఆయిల్లో వేసుకోవాలి. తగినంత ఉప్పు యాడ్ చేసుకోవాలి. మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని ఆయిల్లో యాడ్ చేసుకోవాలి. ఆ మిశ్రమం బాగా ఫ్రై అయిన తర్వాత ఒక పెద్ద సైజు నిమ్మకాయ అంత చింతపండుని, ఒక 150 గ్రామ్స్ చింతపండుని నానబెట్టుకొని చింతపండు క్యూర్ని తయారు చేసుకోవాలి. ఆ చింతపండు క్యూరీని ఆ మసాలాలో యాడ్ చేసుకోవాలి. ఒక 15 మినిట్స్ అలాగే వదిలేస్తే చింతపండు మసాలా బాగా బాయిల్ అవుతుంది. బాయిల్ అయిన తర్వాత ఉప్పు, అన్నీ మనం చెక్ చేసుకోవాలి. తర్వాత మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న చేపలని ఒక్కొక్కటిగా పులుసులో యాడ్ చేసుకోవాలి. అన్ని చేపలన్నీ యాడ్ చేసిన తర్వాత 10 మినిట్స్లో ఫ్లేమ్లో బాయిల్ చేసుకోవాలి. తర్వాత ఒక 10 మినిట్స్ హై ఫ్లేమ్లో బాయిల్ చేసుకోవాలి. తర్వాత లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేసేసుకోవాలి ఫ్రెండ్స్. ఫైనల్గా మన చేపల పులుసు కర్రీ రెడీ అయిపోయింది. ఈ కర్రీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి. ఎంతో రుచికరమైన చేపల పులుసు రెడీ.